నేను చెప్పిన విషయాన్ని మీరు కానీ గ్రహించగలిగితే, ప్రతి పరిస్థితిలోనూ నువ్వు దేవుణ్ణి సన్నుతించగలిగితే, దేవునిలో ఆనందించగలిగితే, నేను చెప్తున్నా, రోగాలు వెనక్కి తగ్గుతాయి, అప్పులు వెనక్కి తగ్గుతాయి, సమస్యలు వెనక్కి తగ్గుతాయి. అవి భౌతికమైన పీడలైనా ఆత్మీయ శోధనలైనా అయ్యే ఒక దారి అవుతాయి. మరి ఎన్నిటినో తప్పించుకొని ఈరోజు ఇక్కడ నిలబడ్డానంటే దేవుడి కృపను బట్టి అదే కారణం. ఏమంటే నేను మనిషినేగా, మీకున్న కుటుంబం నాకు ఉందిగా, మీకున్న జీవన విధానం నాకు ఉందిగా, మీకున్న శరీరం నాకు ఉందిగా. మరి ఎన్నింటినో తప్పించుకొని, ఎన్నో శోధనలను ఆటుపోట్లను తప్పించుకొని ఈ రోజుకి ఇక్కడ నిలబడటానికి కారణం ఆ దేవుడిచ్చినటువంటి ఆత్మబలమే. మళ్ళీ నా ఒక్క సమస్య కాదు, వేలాది మందిది, అనేక రకాల సమస్యలు. మరి ఎలా తప్పించుకొని నిలవటం సాధ్యం? దేవుడు అనుగ్రహించిన ఆత్మశక్తి, లేకపోతే సాధ్యం కాదు. అందుకే చెప్తున్నాను, ఏ రోగాన్ని బట్టి, ప్రతికూలతను బట్టి, సమస్యను బట్టి, దేన్ని బట్టి భయపడద్దు. ప్రభువులో ఆనందించడం నేర్చుకో. నేనైతే నేర్చుకుంది అదే, దేవునిలో పాడటం, ఆనందించటం, ఆరాధించటం, దేవునితో గడపటం, అందులో ఆనందాన్ని వెతుక్కున్నాను. మీరు కూడా అలా వెతుక్కోండి.